Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనకి పవర్లూమ్ మగ్గంలో మనకి బాక్స్ అనేది జంపింగ్ అవుతుంటుంది అనమాట. అంటే ఈ బాక్స్ ఎక్కువ ఎగురుతూ ఉంటుంది అనమాట. ఎందుకు ఇలా అవుతుంది, ఇలా అయిపోయినప్పుడు మనం ఎలా దాన్ని రిపేర్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, మనకి ఎప్పుడన్నా కానీ పవర్లూమ్ మగ్గంలో ఈ బాక్స్ అనేది మనకి ఎక్కువ షేక్ కాకూడదు అనమాట. బాగా నీట్గా మనకు పైకి కిందికి అనేది ఆడాలి. ఇలా ఎప్పుడన్నా కానీ షేక్ అయిపోయినప్పుడు నేను ఇప్పుడు చెప్పినట్లు చేయండి. మీకు ఎప్పటికే కానీ మనకి షేక్ కాకోకుండా మనకి బాక్స్ అనేది బాగా నీట్గా ఆడుతుంది అనమాట. ఓకే గైస్, దీన్నే మనం పవర్లూమ్ మగ్గంలో మనకి బాక్స్ అంటాము. ఇది పవర్లూమ్ మగ్గం కొత్తగా వేసినప్పుడు మనకు ఈ బాక్స్ అనేది బాగా నీట్గా ఆడుతుంటుంది. కొన్ని రోజులు ఆడంగా ఆడంగా మనకు ఈ బాక్స్ అనేది షేక్ అవుతూ ఉంటుంది అనమాట. ఇట్లా కింద నుంచి పైకి వచ్చినప్పుడు ఈ షేక్ అనేది అవుతూ ఉంటుంది. ఈ షేక్ ఎందుకు అవుతుందంటే ఫస్ట్ బాగా ఫిట్గా ఉంటుంది మొత్తం మగ్గం కానీ మొత్తం ఈ బాక్స్ కానీ అంతా. కొన్ని రోజులు ఆడంగా ఆడంగా మొత్తం అంతా ఫ్రీ అయిపోతుంది. ఫ్రీ అయిపోయినప్పుడు మనకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయినప్పుడు మనకి ఏమవుతుందంటే కొమ్ము అనేది బాగా నీట్గా మనకు పోకోకుండా మనకు కొమ్ము బయటికి ఎగిరిపోతూ ఉంటుంది. ఒక్కోసారి మనకు బాక్స్లో జరిపోగు అనేది కట్ అయ్యే ప్రాబ్లం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ బాక్స్ జంప్ అవడం వల్ల మనకు ఇట్లా మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇది మనకి ప్రాబ్లం అనేది వస్తే ఇవన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ ప్రాబ్లం ఎలా మనకి బాక్స్ అనేది జంపింగ్ కాకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనేది తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఎప్పుడన్నా కానీ ఇట్లా బాక్స్ అనేది ఎక్కువ షేక్ అవుతా అంటే మీరు వెంటనే ఏం చేస్తారంటే ఇలా మనం వెనక్కి వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు ఇలాంటి వెయిట్ మనకు ఇక్కడ ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. మీరు వెనక్కి వచ్చి గమనిస్తే మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. దీన్ని మీరు వెంటనే తీసేయాలన్నమాట. ఈ వెయిట్ అనేది ఎందుకు వేస్తారంటే మనకు ఫస్ట్లో బాక్స్ అనేది చాలా టైట్గా ఉంటుంది కాబట్టి మనకు కింద నుంచి పైకి రావాలంటే మనకి ఇవతల పక్కన మనకు వెయిట్ వేస్తారనమాట. ఈ పక్క కిందికి పోతే మనకు ఆ పక్క బాక్స్ అనేది పైకి పోతుందన్నమాట. దానికోసం ఈ వెయిట్ అనేది పెడతారు. ఫస్ట్లో మీరు కొత్తగా అయితే మీరు పవర్లూమ్ మగ్గం కొత్తగా వేసినట్లయితే ఈ వెయిట్ అనేది తీసేయకండి. కొన్ని రోజులు బాగా రన్నింగ్ అయినాక మనం ఈ వెయిట్ అనేది తీసేయాలన్నమాట. ఎందుకంటే మగ్గం అనేది కొంచెం ఫ్రీ అయిపోయి ఉంటుంది బాక్సు. అప్పుడు మనం ఈ వెయిట్ అనేది తీసేయండి. ఇట్లా మనం ఈయనకి పక్కన నట్టు ఉంటుంది, ఈ నట్టు లూజ్ చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసి దీన్ని పక్కన పెట్టండి. మీరు తీసిన వెంటనే ఏమవుతుందంటే బాక్స్ అనేది మొత్తం అంతా కొంచెం కిందికి వస్తుందన్నమాట. ఆడ వెయిట్ తీసేయడం వల్ల మనకు కొంచెం కిందికి వస్తుంది. మీరు వెంటనే మనం ఈ నట్టు లూజ్ చేసి కొంచెం హైట్ అనేది చేసుకోండి, మనం కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం మగ్గం అనేది రన్నింగ్ పెట్టి చూస్తే మనకి బాక్స్ షేక్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట.
ఇంకా మనకు ఇది తీసినా కానీ ఇంకా షేక్ అయ్యేది అట్లాగే అవుతుంటే ఇంకోసాట కూడా మనం రిపేర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అంటే మనం పూర్తిగా మనం మగ్గం వెనక పక్కకు అనేది రాలి, డోలు పక్కకు ఇక్కడ చూస్తారు కదా, ఇలా డోలు పక్కకు వచ్చేస్తే మనకు చివరన ఈ పెద్ద చక్రం దగ్గర వెనక పక్కన చూడండి ఇట్లా ఉంటుంది. మనకి దీన్ని స్కేల్ అంటారనమాట. ఈ స్కేల్లోనే మనకి బాక్స్ జంపింగ్ అయ్యేది ప్రాబ్లం అంతా ఇక్కడ నుంచే వస్తుందన్నమాట. మీరు బాగా జాగ్రత్తగా దీన్ని గమనించినారంటే మనకు బాక్స్ అక్కడ పైకి కిందికి ఆడుతా అంటే ఇక్కడ స్కేల్ కనిపిస్తుంది చూడండి, ఇది మనకు పైకి కిందికి వచ్చి ఉంటుంది అనమాట. ఇది మొత్తం అంతా ఇలా మనకు ఆ రాడ్డుకు అనేది అమర్చుంటారు. ఇది మొత్తం అంతా ఇలా వస్తుందన్నమాట. దీన్ని మనం కొంచెం టైట్ చేసినామంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ నట్టును, ఈ నట్టు అనేది కొంచెం టైట్ చేస్తే మనకు అక్కడ బాక్స్ అనేది షేక్ అవ్వడం తగ్గుతుంది అనమాట. మీరు చాలా ఒకటేసారి పూర్తిగా మనం టైట్ అనేది చేయకూడదు అనమాట. ఎందుకంటే పూర్తిగా టైట్ చేస్తే మనకు ఈ బాక్స్ అనేది తిరగదు. అలాంటప్పుడు మనం కొంచెం కొంచెం అంటే ఒక రవ్వ రవ్వ తగ్గి ఎక్కించుకుంటూ మనం నేస్తూ మళ్ళీ వచ్చి అలాగే మనకు జంపింగ్ అవుతా అంటే మనం ఇక్కడే దీన్నే నట్టును టైట్ చేసుకుంటూ నేసుకుంటూ పెట్టాలన్నమాట. ఈడ పెట్టినామంటే ఇదేం చేస్తుందంటే ఈ నట్టు మనం ఇలా టైట్ చేసే కొద్దీ మనం ఇక్కడ ఇట్లా టైట్గా ఒత్తుతుంది అనమాట. ఈ స్కేల్ని ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేటును పట్టుకుంటుంది ఇక్కడ. ఆ ప్లేటును అనేది ఫ్రీగా ఆడుకోకుండా కొంచెం టైట్గా పట్టుకుంటుంది అనమాట. టైట్గా పట్టుకోవడం వల్ల మనకు అక్కడ బాక్సు కొంచెం టైట్ అవుతుంది అనమాట. లూజ్ అనేది టైట్ అవుతూ ఉంటుంది. అలా మనకి ఎప్పుడైనా కానీ మనం ఈ బాక్స్ అనేది మనకు ఈ జంపింగ్ అనేది అవుతా అంటే మనం ఇక్కడే నట్ అనేది టైట్ చేసుకోండి. ఇది టైట్ చేసినారంటే మీకు అక్కడ మనకు కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది అనమాట. మనం ఈడ కొంచెం కొంచెం ఎక్కిస్తూ ఉంటే అక్కడ మనకు కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ఇలా చేయాలన్నమాట. ఒకటేసారి మీరు పూర్తిగా టైట్ చేయకండి. పూర్తిగా టైట్ చేసినామంటే మనకు ఈ చక్రం అనేది తిరక్కోకుండా అక్కడ బిస్కెట్ దగ్గర రాడ్ ఉంటుంది, ఆ రాడ్ ఇరిగిపోతుంది అనమాట. మీరు జాగ్రత్తగా కొంచెం కొంచెం చేయాలన్నమాట. ఒకవేళ మీరు అంత ప్రాబ్లం మేము ఫేస్ చేయలేమంటే మేస్త్రిని పిలిపించి చూపియండి. ఒకవేళ మీరే చేసుకుంటామంటే ఇక్కడ చేయండి. సింపుల్ సింపుల్గా చేయాలన్నమాట. కొంచెం కొంచెం మనం ఎక్కిస్తూ మనం అక్కడ నేస్తూ చూస్తే సెట్ అవుతుంది. ఇలా మనం రిపేర్ అనేది చేసుకున్నామంటే మనకి ఈ బాక్స్ షేక్ కాకోకుండా మనకి ఎగరకోకుండా బాగా నీట్గా మనకు ఆడుతుంది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు పవర్లూమ్ మగ్గంలో ఏమన్నా రిపేర్లు కానీ డౌట్ కానీ వచ్చినాయంటే వెంటనే నాకు కామెంట్ అనేది పెట్టండి. దానికి మనం రిపేర్లు ఎలా చేసుకోవాలనేది మీకు వీడియో చేసి చూపిస్తాను అనమాట. Okay guys.